ప్రభుత్వం కష్టాల్లో ఉన్న ఆదుకున్న ప్రభుత్వం, అందరికీ బాధ్యత తీసుకున్న ప్రభుత్వం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఇబ్బందులు ఒడిదుడుకులు ఉన్నా వాటన్నిటినీ అధిగమిస్తూ సమర్థవంతంగా ఈనాటి ప్రజల కోసం నేనున్నానని భరోసా కల్పిస్తూ ఏవైతే 100 రోజులు 100 కార్యక్రమాల్లో ఎన్నికల మేనిఫెస్టోలో కొన్ని వాగ్దానాలు చేశాం, ఈనాటి నూతన ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో వచ్చిన సమస్యలను పరిష్కరించుకుంటూ అంచెలంచెలుగా ఇవాళ అభివృద్ధికి ముందడుగులు వేస్తూ మరి ఆ దశలో పేదల మధ్యతరగతి కుటుంబాలకు ఒక భరోసా ఇస్తానని మాట ఇచ్చారు.
మాడిపిల్లి ఫోన్ చేస్తాను. మాడిపిల్లి కదా, వాళ్ళకి ఫోన్ చేస్తాను.
దానికి అనుగుణంగా గెలిచిన నెలలోపే 4,000 రూపాయలు పెన్షన్ని పెంచి ప్రభుత్వాన్ని చంద్రబాబు గారిది అని చెప్పి మనం అందరం కొనియాడుతూ పాఠశాలలో చదువుకుంటున్న పిల్లలకి మధ్యాహ్న భోజనం, యూనిఫారాలు ఉచితం, స్కూల్ బుక్స్, టైలు, షూలు, అదేవిధంగా అంగన్వాడీల్లో గర్భిణీలకు బాలింతలకి పౌష్టికాహారాలు ఉచితంగా ఇవ్వడం, junior college, degree college, engineering, intermediate చదువుతున్న పిల్లలకి నాణ్యమైన విద్య ఒక పక్క, మన రైతాంగానికి ముఖ్యంగా గత ప్రభుత్వంలో 1,500 కోట్ల రూపాయలు బకాయిలు ధాన్యం డబ్బులుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆ బకాయిలను ఒక పక్క తీర్చి రైతులను ఆదుకున్న సందర్భం ఒక పక్క, యువతకి గత ప్రభుత్వం నిర్లక్ష్య కారణంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఆనాటి ప్రభుత్వం ఇవ్వలేకపోయిందో వెను వెంటనే 16,500 మెగా డిఎస్సి అని చెప్పి యువతకి ప్రభుత్వ ఉద్యోగ కల్పనలో భాగస్వామ్యం అవుతామని చెప్పి మాట ఇచ్చిన విషయం కూడా ఒక్కసారి మనం అందరం ఇవాళ జ్ఞప్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము కూడా నియోజకవర్గాల్లో పనిచేస్తూ మరి ఏదైతే ఇవాళ మన అందరి తొలి పండగలో దీపావళి నాడు ఉచిత 3 గ్యాస్ బండలు ప్రతి మహిళకి తెలంగాణలో అందజేస్తామని మరి చంద్రబాబు గారు కూడా ప్రకటించిన విషయం నన్ను మంచి మెజార్టీతో గెలిపించారు. మీ అందరూ రుణం తీర్చుకోలేదని చెప్పి మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ.